హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. ఇవాళ అయితే బీరకాయ శనగపప్పు curry ఎలా చేసుకోవాలో లాంగ్ వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకుని. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే బీరకాయలను అయితే చెక్కుకొని చిన్న చిన్న ముక్కల కిందకైతే కట్ చేసుకున్నాను అనమాట. అలాగే ఆనియన్స్, టమాటోస్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే శనగపప్పు అయితే వన్ కప్ తీసుకున్నానండి, కొంచెం తక్కువైతే తీసుకున్నాను వన్ కప్కి. ఈ శనగపప్పు బీరకాయలు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి కాంబినేషను. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే ఈ కర్రీ తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, కుక్కర్లో అయితే వేసుకొని శుభ్రంగా టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకుని వాటర్ వేసుకుని అయితే కుక్కర్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకో పక్క అయితే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఇంకా ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే కర్రీ అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ అయితే మగ్గాక టమాటోలు అయితే యాడ్ చేసుకున్నాను. టమాటోలు కూడా ఫ్రై అయ్యాక ఇంకా కారం, పసుపు, ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే బీరకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా బీరకాయలు కూడా కొద్దిసేపు మగ్గాక ఇంకా పప్పునైతే యాడ్ చేస్తాను అనమాట. శనగపప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకైతే ఇప్పుడు అయితే కర్రీలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇప్పుడు శనగపప్పును కూడా కర్రీలో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక నిమిషం పాటు అయితే మగ్గించుకోవాలన్నమాట. మగ్గాకైతే కొద్దిగా వాటర్ వేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకున్నాను. ఇలా ఆయిల్ పైకి తేలే తేలితే అయితే ఇంకా కర్రీ అయితే ఉడికిపోయినట్టండి. ఇంతే అండి కర్రీ అయితే. చూడండి, దగ్గరికి అయితే పడింది కర్రీ. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ అయితే ఉంటాయి, ఎవరైనా చూడకపోతే లాంగ్ వీడియోస్ చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.